సామెతలంటే పెద్దవాళ్ళు చెప్పినవి అనుకుంటాం కదా, కానీ ఈ రోజు నేను చెప్తున్నవి మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకునేలా ఉంటాయి. రెడీనా నవ్వుకోవడానికి? పెళ్లిలో ఏడు అడుగులు వేయించేది ఎందుకో తెలుసా? నువ్వు ఏడు సముద్రాలు దాటి వెళ్ళినా నీ ప్రతి అడుగు నీ భార్యకి తెలిసిపోతుంది, జాగ్రత్త అని. ఆకలితో ఉన్నవాణ్ణి, ఆపదలో ఉన్నవాణ్ణి ఆదుకునేవాడే మనిషిరా. జీవితంలో దాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు మిత్రమా. ఈ డబ్బుంది చూడండి, నోరు లేకుండా పలికిస్తుంది, కళ్ళు లేకుండా శాసిస్తుంది, చేతులు లేకుండా ఆడిస్తుంది, కాళ్ళు లేకుండా నడిపిస్తుంది, లేని బంధాలను కలిపేస్తుంది, ఉన్న బంధాలను తుంచేస్తుంది. నాకు ద్రోహం చేసేవారు, నా నాశనాన్ని కోరుకునేవారు, నన్ను మోసం చేసేసేవారు నా నుండి తప్పించుకోవచ్చు, కానీ కర్మ ఫలితం నుండి తప్పించుకోలేరు. ఇతరులు తప్పు చేస్తే నీతులు చెప్తారు, వాళ్లే తప్పు చేస్తే కారణాలు చెప్తారు. చాలా మంది గోతులు తీసే నక్క నీతులు చెబుతుంటే వినడానికి విడ్డూరంగా ఉంది. కృతజ్ఞత లేని మనుషులకు సహాయం చేయడం, విశ్వాసం లేని వాళ్ళతో స్నేహం చేయడం, నటించే బంధాలను కావాలనుకోవడం మన మూర్ఖత్వమే. వీడియో నచ్చితే లైక్ అండ్ కమెంట్ చేయండి. చెప్పిన మాట వింటే ఎవరూ చెడిపోరు, చెప్పుడు మాటలు వింటేనే ఎవరైనా చెడిపోతారు. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన చేతల వల్ల కానీ మన మాటల వల్ల కానీ ఎవరికి బాధ కలిగించకుండా ఉండడమే నిజమైన గొప్పతనం. అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే మన విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా, వాళ్ళకి ఏం చేసినా మన విలువ తెలియదు. అతి చనువు, అతి ప్రేమ, అతి నమ్మకం ఎవరిపైన వద్దు, అందరూ స్వార్థపరులే. గుర్తుంచుకో మిత్రమా. వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. రెచ్చగొట్టే వాళ్లకు, చిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటే జీవితానికి చాలా మంచిది. గుర్తుంచుకో మిత్రమా, వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. ఎదుటివాడి అవసరంతో ఎప్పుడూ ఆడుకోకు, రేపు నీ అవసరంలో భగవంతుడు కూడా నిన్ను ఆదుకోడు, గుర్తుపెట్టుకో. వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. మన ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఈజీగానే ఉంటాయి, కానీ మన ఆన్సర్స్ మాత్రమే ఇంకా క్వశ్చన్ మార్క్లోనే ఉంటాయి. ఆకాశాన అంబు, అంబులో చెంబు, చెంబులో చారెడు నీళ్లు, ఏమిటది? జవాబు తెలిస్తే కమెంట్ చేయండి.
ఎదుటివాడి అవసరంతో ఎప్పుడూ ఆడుకోకు. రేపు నీ అవసరంలో భగవంతుడు కూడా నిన్ను ఆదుకోడు. గుర్తుపెట్టుకో.